రాబోయే రోజుల్లో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కళలు, సాంస్కృతిక వారసత్వానికి పెద్దపీట వేస్తుందని రాష్ట్ర పర్యాటక, సాంస్కృతిక, సినిమాటోగ్రఫీ మంత్రి కందుల దుర్గేష్ వెల్లడించారు. ఆనం కళా కేంద్రంలో శ్రీ లలిత కళా నృత్యనికేతన్ ఆధ్వర్యంలోని భారతీయ నృత్యోత్సవం పదమూడు కార్యక్రమంలో మంత్రి కందుల దుర్గేష్ పాల్గొన్నారు. పోటాపోటీగా అద్భుతంగా కూచిపూడి నృత్యం చేసిన చిన్నారులను మంత్రి అభినందించారు. శుభాశీస్సులు అందించారు. ఆద్యంతం నృత్యోత్సవాన్ని మనసారా తిలకించారు. చిన్నారులతో కలిసి ఫోటోలు దిగారు. ఈ సందర్భంగా కార్యక్రమం నిర్వాహకులు మంత్రి కందుల దుర్గేష్ను ఘనంగా సత్కరించారు. ఆయన మాట్లాడుతూ మన భాష, మన కళా సంస్కృతి ప్రాభవం కోల్పోతున్న నేపథ్యంలో వందలాది మంది చిన్నారులు కూచిపూడి నృత్య ప్రదర్శన చేస్తుంటే మన కళ శాశ్వతంగా అజరామరంగా నిలిచిపోతుందన్నారు. ఇలాంటి సాంస్కృతిక కళలను ప్రోత్సహించడం ద్వారా యువతను మంచి మార్గంలో తీసుకువెళ్లేందుకు అవకాశం ఉంటుందన్నారు. ఇలాంటి కళలకు ప్రభుత్వం తరపున సాయం అందించేందుకు కృషి చేస్తామని పేర్కొన్నారు. వ్యయ ప్రయాసల కోర్చి ఇటువంటి కార్యక్రమాలను నిర్వహిస్తున్న నిర్వాహకులకు, వేలాది మంది చిన్నారులకు తర్ఫీదునిస్తున్న గురువులను మంత్రి ప్రత్యేకంగా అభినందించి ధన్యవాదాలు తెలిపారు.
మనందరికీ కూడా చూపిస్తున్నటువంటి నృత్య గురువు శ్రీ అరవ ఆంజనేయులు గారికి మనందరి తరఫున కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు, అభినందనలు తెలియజేస్తా ఉన్నాను. శ్రీ అరవ ఆంజనేయులు గారిని మనందరం కూడా ప్రత్యేకంగా అభినందించాలి. కారణం, ఒక్కొక్క సంవత్సరం ఒక్కో రకమైనటువంటి థీమ్ తోటి, ఇప్పుడు కృష్ణ వందే జగద్గురు అనేటువంటి థీమ్, దానితోటి అనేక కార్యక్రమాలను నిర్వహిస్తూ ఇది పదమూడవ నృత్య రూపక కార్యక్రమం. ఈ కార్యక్రమాన్ని ఇంత అద్భుతంగా నిర్వహిస్తున్నందుకు ఆంజనేయులు గారిని ప్రత్యేకంగా అభినందిస్తూ, ముఖ్యంగా నాకు చిరకాల మిత్రులు, మేమందరం ఒకే ప్రాంతంలో పెరిగినటువంటి వాళ్ళం, నాకు బాగా పరిచయం ఉన్నటువంటి కుటుంబం వారిది. అదేవిధంగా ఆయన్ని కూడా చిన్నప్పటి నుంచి నేను చూస్తూ ఉన్నాను. ఇవాళ మనందరం గర్వించదగ్గటువంటి ఒక కార్యక్రమాన్ని నిర్వహించేటువంటి సమర్థుడైనటువంటి నిర్వాహకునిగా, అంతకు మించి అద్భుతమైనటువంటి కళాకారునిగా మన ప్రాంతానికి మంచి పేరు తీసుకొస్తున్నటువంటి ఆంజనేయులు గారిని మనందరం కూడా ప్రోత్సహించాలి, అభినందించాలి.